నమస్తే, నేను మీచారి, Akshara Mediaకు స్వాగతం. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ప్రీ ప్రీమియర్ షోలో హైదరాబాద్ క్రాస్ రోడ్, అది ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట, రేవతి అనే ఇల్లాలి మరణం, ఆమె కొడుకు శ్రీతేజ్ ప్రస్తుతం హాస్పిటల్లోనే ఉండడం, ఇదంతా తెలిసింది. దీని కేసు పెట్టడం, తర్వాత నిన్న అరెస్ట్ చేయడం, రేవంత్ మన అల్లు అర్జున్ని హంగామా నడుస్తూనే ఉంది. అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన తర్వాత వైసీపీ దీన్ని ఖండించింది. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, అతను ఎలా బాధ్యత చేస్తున్నాడు? బీఆర్ఎస్ కేటీఆర్తో హరీష్ రావుతో సహా అల్లు అర్జున్ అరెస్ట్ నిరసించారు, ఖండించారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఒక అడుగు ముందుకేసి నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఆయన తండ్రి అల్లు అరవింద్కు ఫోన్ చేసి మరి ఆయనకు ధైర్యం చెప్పి ఆందోళన చెందొద్దు అని ధైర్యం చెప్పింది. ఇక్కడ చంద్రబాబు నా ప్రశ్న ఒకటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అల్లు అరవింద్ చిన్నోడు కాడు, డబ్బులు లేనోడు కాడు. ప్రస్తుతం పుష్ప టూ నిర్మాణ సంస్థ మొత్తం కూడా అల్లు అర్జున్ వెనకాలే ఉంటుంది, ఆయనకి ఇబ్బంది లేదు, ఆయన బయటపడాల్సిన అవసరం ఉందండి. ఇది మర్డర్ కేసు కాదు, అతనికి సంవత్సరాల శిక్ష పడదు, ఆల్రెడీ బెయిల్ వచ్చింది. కానీ తమరు ఫోన్ చేసి అల్లు అరవింద్కు ధైర్యం చెప్పిరట అని వార్తలు వచ్చినాయి, ఆందోళన చెందొద్దు అని చెప్పిరని. సరే, ఓకే, ఒక బాధలను ఒక తండ్రిని ఓదార్చడం అనేది ఒక సీఎంగా, అతను ఒక నిర్మాత ప్లస్ ఒక హీరోకు తండ్రి కాబట్టి మీరు ధర్మం అనుకోవచ్చు, నేను తప్పట్టలేదు. కానీ ఇక్కడ తప్పట్టలేదు ఎక్కడంటే, అల్లు అర్జున్ కారణంగా జరిగిన సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవంత్ అనే ఒక ఇల్లాలు మరణించిందయ్యా. ఆమె కొడుకు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు ఆ భర్త పరిస్థితి ఏంటి? భార్య చనిపోయింది, కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు. అతను అనుభవించే నరకవేదన చంద్రబాబు కనిపించలేదా? అతనికి ఫోన్ చేసి అతనికి అంత ధైర్యం చెప్పినావా మేమున్నామని? అంటే అల్లు అరవింద్ హీరో, తండ్రి నిర్మాత, డబ్బున్నోళ్ళు కాబట్టి రేపు ఎప్పుడైనా పొలిటికల్ ఉపయోగపడుతున్నాడా, లేదా పబ్లిసిటీ వస్తుందనా? ఇంతటి రాజకీయాలు దేని మీద కూడా ఆ రేవతి భర్తని నువ్వు ఆందోళన చెందొద్దు అని చెప్పలే, అయ్యా ధైర్యం చెప్పాలా? ఎందుకు? అతను ఒక సామాన్యుడు, అతను ఒక ఓటే ఉంటుంది. అది అల్లు అర్జున్ రంగంలోకి దిగి ప్రచారం చేస్తే రేపు ఆయన తరపున ఆయన అభిమానుల ఓట్లు పడతాయి, అంతేనా? లేదా అల్లు అరవింద్ని నువ్వు ఆందోళన చెందొద్దని చెప్పాల్సిన అవసరం ఏమింది? చిరంజీవి ఉండు అక్కడ, ఒక మాజీ మినిస్టర్. అల్లు అర్జున్ వెనుకంగా ఇది అల్లు అర్జున్ అభిమానులు ఉన్నారు అరవింద్ వెనుక.
ఎందుకు మీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నే కదా చిరంజీవి మెగాస్టార్. అంతేకాదు మన నాగబాబు గారింటికి వెళ్ళొచ్చారు, ధైర్యం చెప్పొచ్చారు. ఇంతమంది ధైర్యం చెప్తుంటే కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి నువ్వు ధైర్యం చెప్పడం అనేది నిజంగా హ్యాట్సాపే. కానీ ఇదే ధైర్యం ఇదే ఫోన్ చేసి రేవతి భర్తకు అయ్యా మేమున్నాం, ఏదో జరగాల్సిన ఘటన మంచిది కాదు, బాధపడుతున్నాం, నువ్వు అధైర్యపడద్దు, నీ కొడుకును బాగా చూసుకో, మేముంటాం అని ఒక్క ముక్క చెప్పలేదే. ఎందుకు? ఆ రేవతి భర్తను పలకరించడం వల్ల, ఆందోళన చెందొద్దు అని చెప్పడం వల్ల నీకు రాజకీయంగా ఒరిగింది ఏమి లేదు, అంతే కదండి. లేకపోతే రేవతి భర్తను ఎందుకు పలకరి ఆందోళన చెందొద్దు అని చెప్పండి చంద్రబాబు కేవలం అరెస్ట్ అయినంత మాత్రానే ఆందోళన చెందొద్దు అని అల్లు అరవింద్కు ఫోన్ చేయడం వెనుక ఉన్న రాజకీయ స్వార్థం ఏంటో ప్రజలకు అర్థం కాకుండా పోదండి. ప్రజలేం పిచ్చుళ్ళు కారు. మీరు పెద్దరికం తగ్గించిన అసలు పెద్దరికం పోగొట్టుకున్నారు. నిజంగా రేవతి భర్తకు మీరు ధైర్యం చెప్పుంటే హ్యాట్సాప్ కాదు, మీ కటౌట్లకు అభిషేకాలు కూడా చేసేవాళ్ళు. మీ అంతటి గొప్ప మనసు అనుకునేవాళ్ళు. మీ గొప్ప మనసు ఏంటిదో, మీరు ఎందుకు ఫోన్ చేసారో అర అల్లు అరవింద్ స్పష్టంగా జనాలకు అర్థమవుతుంది. అయ్యా చంద్రబాబు గారు, ఇలాంటి వాటి కాడ కూడా రాజకీయాల గురించి ఆలోచించకండి బాబు. కాస్త బాధపడ్డ వాళ్ళ వెనుక, బాధితుల వెనుక నిలబడే ప్రయత్నం, వాళ్ళని ఓదార్చే ప్రయత్నం చేయండి, పుణ్యం అనేది దక్కుద్ది.